Hi friends, this is M D hundred Vamsi. Welcome to ప్రయోజన lucky draw two. ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూడండి అని నేను చెప్పను, ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్గా చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లో ప్రయోజన lucky draw వన్ అనేది twenty six months successfully run చేయడం అయితే జరిగింది. సో ఆ డ్రా ఎలా జరిగింది అనేది ఒకసారి చూద్దాం.
నమస్కారం అండి, నా పేరు అమడాల జగదీష్, మాది విశాఖపట్నం. నేను లక్ ప్రయోజనాల లక్కీ స్కీమ్లో ఒక మెంబర్ని. నా coupon number is four sixty six. చూడండి, నేను మొన్న తీసిన ప్రయోజనాల లక్కీ స్కీమ్లో మొదటి బహుమతిగా చైన్ గెలుచుకున్నాను. నాకు ఇది రావడం చాలా సంతోషకరంగా.
మాకు ఈ ప్రయోజన లక్కీ డ్రాలో ఐదో నెంబర్ గల బహుమతి పేలింది. మాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు అరవై గ్రాముల వెండి తగిలింది. అందరికీ ఇలాగే తగలాలని కోరుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
లాటరీ కట్టాను, నాకు ఏసీ పేలింది, సంతోషంగా ఉంది. ఆ రోజు.
సో ఈ టూ థౌజండ్ నైన్టీన్లో ప్రయోజన lucky draw వన్ ఏదైతే ఉందో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్. సో ఇందులో ప్రైజ్ మనీ అండ్ అలాగే గోల్డ్, సిల్వర్, హోమ్ అప్లయన్సెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది. సో ఈ ప్రయోజన lucky draw టూ అనేది స్కీమ్ కాదు, కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇందులో మెయిన్గా త్రీ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. సో ఫస్ట్ వన్ వచ్చి low amount to participate, only ten రూపీస్తోనే మీరు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ సెకండ్ వన్ వచ్చి very special and interesting draw procedure ఉంటుంది అనమాట. సో lucky draw తీయడం అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. చాలామంది బల్క్లో టోకెన్స్ వేస్ట్ చేస్తుంటారు. కొంతమంది ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్గా డిజిటల్ lucky draw చేస్తున్నారు. సో అందులో మీ టోకెన్ ఉందో లేదో మనకు తెలియదు. మన లక్కీ డ్రాలో మీ టోకెన్ నెంబర్ అండ్ మీ పేరు కంప్లీట్ డీటెయిల్స్ మీకు ముందుగానే తెలుస్తాయి. అండ్ అలాగే డ్రాలో కూడా మీ టోకెన్ ఉందో లేదో మీకు చూపించి వేయడం జరుగుతుంది. ఈ ఇంట్రెస్టింగ్ డ్రా ప్రొసీజర్ని ఈ వీడియో లాస్ట్లో మీకు డెమో ద్వారా చూపిస్తాను. అండ్ థర్డ్ థింగ్ వచ్చి truth and transparent live lucky draw. So చాలామంది లైవ్ ఇస్తున్నారు, కానీ అందులో మీ ఇంట్లో మీ నెంబరు మీ నేమ్ ఉందో లేదో మీకు చూపించరు. ఇందులో మనం ప్రతిదీ కూడా చూపించడం జరుగుతుంది. డ్రా తీసే త్రీ డేస్ ముందు మీకు యూట్యూబ్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. సో ఈ త్రీ థింగ్స్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఈ డ్రా ప్రొసీజర్ ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. సో మన డ్రాలో పార్టిసిపేట్ చేయాలంటే కేవలం టెన్ రూపీస్ ఉంటే చాలు. సో టెన్ రూపీస్ని ఈ నెంబర్కి ఫోన్పే చేయాలి. అండ్ అలాగే అదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీరు ఏదైతే ఫోన్పే చేశారో దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో సెండ్ చేసి మీ పేరు, ఫోన్ నెంబర్ అండ్ మీ అడ్రస్ ఈ డీటెయిల్స్ తెలియజేయండి. అండ్ డ్రాలో టోటల్ పార్టిసిపెంట్స్ వచ్చి nine hundred and ninety nine members, అంటే ఒక పర్సన్ తక్కువ థౌసండ్ మెంబర్స్ ఉంటారనమాట. సో టోటల్ అమౌంట్ వచ్చి టెన్ థౌసండ్ ప్రైజ్ మనీ ఉంటుంది. అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చి సిక్స్ థౌసండ్, సెకండ్ ప్రైజ్ వచ్చి three thousand and third prize వచ్చి వన్ థౌసండ్. మీలో చాలామంది అనుకోవచ్చు టెన్ రూపీస్తో ఫోన్పే చేస్తాం బాగానే ఉంది, ఈ థౌసండ్ మెంబర్స్లో మనం విన్ అవుతుందా లేదని మీకు డౌట్ రావచ్చు. కానీ మీరు హండ్రెడ్ టైమ్స్ మీరు పార్టిసిపేట్ చేసినా సరే హండ్రెడ్ ఇంటూ టెన్ వచ్చి థౌసండ్ రూపీస్ మాత్రమే అవుతుంది. ఈ హండ్రెడ్ టైమ్స్లో మీరు థర్డ్ ప్రైజ్ విన్ అయినా సరే మీ అమౌంట్ అనేది మీకు రిటర్న్ వస్తుంది. ఇంకా ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ కూడా ఉన్నాయి. సో చాలామంది ఏమనుకుంటారంటే టెన్ రూపీస్ ఫోన్పే చేయాలా అని అనుకుంటారు. కానీ ఈ రోజుల్లో మనం జిరాక్స్ తీసుకున్నా సరే టూ రూపీస్ ఫోన్పే చేస్తున్నాం. సో ఈ టెన్ రూపీస్ అనేది పెద్ద విషయం కాదు కదా, మీరు ఎలాగో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు యూట్యూబ్లో కానీ, వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసిన ప్రతిదానికి కూడా నేను సమాధానం అయితే చెప్తాను.
అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపో మర్చిపోకండి. సో ఇందాక మీరు డ్రా ప్రొసీజర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందని చెప్పాను కదా, ఇప్పుడు ఆ డ్రా ప్రొసీజర్ ఎలా ఉంటుందో చూద్దాం. సో మన డ్రాలో ఏంటంటే ఒకే బౌల్ కాకుండా త్రీ బౌల్స్ ఉంటాయి. సో ఈ త్రీ బౌల్స్ ఎందుకు పెట్టామంటే జనరల్గా మీరు చాలా రకాల లక్కీ డ్రాలు చూసుంటారు. ఒకే ఒక డబ్బాలోనే నెంబర్ ఆఫ్ టోకెన్స్ వేసి అవన్నీ కలిపి తీస్తారు. సో అన్ని టోకెన్స్ మీ అందులో మీ ప్రతి ఒక్క టోకెన్ వేసేటప్పుడు చూపించడానికి అవ్వదు. సో ఇలా ఈ మూడు బౌళ్ళు పెట్టడం వల్ల మనం కేవలం ముప్పై టోకెన్లతోనే మొత్తం తొమ్మిది వందల తొంభై తొమ్మిది టోకెన్లు మనం ఈజీగా చూపించవచ్చు. సో అది ఎలా అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం చాలా ఈజీగా ఉంటుంది, కొంచెం క్లారిటీగా వినండి, మీకు అర్థమవుతుంది. ఇక మన బౌల్ నెంబర్ చూసారు కదా, మూడు బౌల్స్ ఉన్నాయి. బౌల్ కూడా అందులో ఏం లేదు, ట్రాన్స్పరెంట్ బౌల్ ఇది. బౌల్ నెంబర్ వన్, అలాగే టూ, త్రీ. సో మనం ఈ మూడు బౌల్లో ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క టోకెన్ తీస్తాం. ఆ మూడు కలిపి విన్నర్ అవుతారనమాట. ఎవరికైనా ఏం కావాలి, మన టోకెన్ అందులో వేస్తున్నారా లేదా, మనకి ఏదైతే టోకెన్ నెంబర్ ఇచ్చారో ఆ నెంబరు మనం వాళ్ళు డ్రా తీసే బౌల్లో వేశారా లేదా, మనకి కనిపిస్తున్నట్టు తీస్తున్నారా లేదా అనేది కావాలి. సో ఇక్కడ అంటే మనం క్లారిటీగా చూద్దాం. సో మనం ఇక్కడ ప్రతి బౌల్లో కూడా ఒక పది టోకెన్లు వేస్తామండి. అంటే జీరో నుంచి తొమ్మిది వరకు పది టోకెన్లు. ఆ టోకెన్స్ మీకు చూపించేస్తాను. Zero, one, two, three, four, five, six. Six అనేది కిందన అండర్లైన్ చేసాము. సిక్స్ నైన్ ఒకేలా ఉంటాయి కాబట్టి. Seven, eight, nine. Okay, zero to nine total జీరోతో కలిపి టోటల్ టెన్ నెంబర్స్ అనమాట. ఓకే, అలాగే సెకండ్ బౌల్లో కూడా సేమ్ మళ్ళీ మీకు చూపించేస్తాను. Zero, one, two, three, four, five, six, seven, eight and nine. Okay, so ఇందులో కూడా సేమ్ మనం డ్రా లైవ్ ఇచ్చినప్పుడు కూడా సేమ్ ఇలాగే అన్నీ కూడా మీకు చూపించి వేసిన తర్వాత అప్పుడు డ్రా తీస్తాము. లైవ్లోనే మీరు అన్నీ చూడొచ్చు, మీరు అన్ని టోకెన్లు ఉన్నాయో లేదో. ప్రతి డ్రా కూడా ఇలాగే ఉంటుంది. త్రీ టైమ్స్ చేస్తాం మనం, first, second, third winner three times కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. So number nine. So zero to nine, zero to nine, zero to nine కంప్లీట్గా థర్టీ టోకెన్స్ అనమాట. ఒక్కొక్క బౌల్లో టెన్ ఉంటాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది టోకెన్లకి ముప్పై టోకెన్సే చూపిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ ఈ ముప్పై టోకెన్లు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందితో సమానం. అది ఎలాగో ఇప్పుడు మీకు డ్రా తీసేటప్పుడు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. సో టోకెన్స్ కూడా కనిపించకుండా మనం జస్ట్ అది కొంచెం కవర్ అయ్యేటట్టుగా మనం ఈ బాల్స్ అనేవి వేద్దాం. డ్రా తీసేటప్పుడు నాకు విజువల్గా కనిపించకుండా ఉండడం కోసం మాత్రమే. ఇందులో ఫస్ట్ ఫస్ట్ దాంట్లో ఒక టోకెన్ తీద్దాం. నెంబర్ ఫోర్ వచ్చింది, ఇక్కడే పడుతుంది. ఓకే, సెకండ్ దాంట్లో ఒక టోకెన్ తీద్దాం.
జీరో వచ్చింది. ఓకే, థర్డ్ దాంట్లో ఇంకో టోకెన్ తీసాను. చూసారా, కిందన గీత ఏదైతే ఉందో అది నెంబర్ సిక్స్ అనమాట. మీకు ఆల్రెడీ వేసినప్పుడే చెప్పాను. సో ఇక్కడ ఏమొచ్చిందంటే ఫస్ట్ దాంట్లో ఫోర్, సెకండ్ దాంట్లో జీరో, లాస్ట్ దాంట్లో సిక్స్ వచ్చింది. సో విన్నరు మనకి ట్రిపుల్ నైన్ మెంబర్స్ కదండి. విన్నర్ ఏంటంటే ఫోర్ జీరో సిక్స్ అంటే నాలుగు వందల ఆరు. ఎవరైతే టోకెన్ నెంబర్ ఉంటుందో వాళ్ళు విన్నర్ అనమాట. సో ఇలా ఉంటుంది మన డ్రా. ఓకే, మళ్ళీ ఇప్పుడు అయిపోయింది. ఇందులో ఫోర్ వచ్చింది కదా, మళ్ళీ జీరో వచ్చింది, సిక్స్. మనకి విన్నింగ్ నెంబర్ వచ్చిన వెంటనే మళ్ళీ టోకెన్స్ అందులో వేస్తాం, ఎందుకంటే మనకి మళ్ళీ సెకండ్ విన్నర్ థర్డ్ విన్నర్ ఎవరు చూడాలి కాబట్టి. సో మళ్ళీ కూడా సేమ్ ఇందులో కలిపి తీస్తున్నాను. ఈసారి నెంబర్ సిక్స్ వచ్చింది, అండర్లైన్ వచ్చింది కాబట్టి సిక్స్. ఓకే, నేను పెడుతున్నాను. మళ్ళీ ఇందులో ఒక టోకెన్ తెద్దాం. సెవెన్ వచ్చింది, సిక్స్ నైన్ వచ్చింది. అండర్లైన్ గీత లేదంటే నైన్ అనమాట. సిక్స్ సెవెన్ నైన్ అంటే ఆరు వందల డెబ్బై తొమ్మిది అనేది విన్నర్. సో ఇంకొకసారి చేద్దాం. ఓకే, సో ఇలాగా ఇందులో వచ్చింది ఫైవ్, సో ఇది ఎయిట్ చూడాలి కాబట్టి మళ్ళీ ఎయిట్ వచ్చింది. సో ఇక్కడ ఫైవ్ ఎయిట్ ఎయిట్ అంటే ఫైవ్ డబల్ ఎయిట్, ఐదు వందల ఎనభై ఎనిమిది విన్నర్. ఇలా మీరు చూసుకున్నట్లయితే ఏ నెంబర్ అయినా సరే ఈ జీరో టు నైన్ మధ్యలోనే ఉంటాయి, ఈ ముప్పై టోకెన్ల మధ్యలోనే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది విన్నర్ రావాలి అనుకుందాం. ఇందులోని ఇందులోని మూడింటిలోని మూడు తొమ్మిదిలు వచ్చాయి అనుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది వెయ్యి వరకు వెళ్ళే అవకాశం లేదు. అందుకోసమని మనం వెయ్యి థౌజండ్ థౌజండ్లో ఒక నెంబర్ తగ్గించి తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టడానికి కారణం ఇదే. డ్రా ప్రొసీజర్ ఈజీగా ఉండడం కోసం, ప్రతి ఒక్కరికి అర్థం అవడం కోసం, అండ్ అలాగే ట్రూత్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉండడం కోసం. ఓకే, చూసారు కదా, మీరు ఏ నెంబర్, చాలామందికి డౌట్ రావచ్చు, single digits double digits. For example నా నెంబర్ సిక్స్ అండి, నా నెంబర్ సిక్స్టీన్, వాళ్ళకి ఎలా వస్తుంది అనుకోవచ్చు. సో మనకి సిక్స్ అన్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు మనకు ఫస్ట్ ఇది ఇప్పుడు చూస్ చేస్తాను నేను, ఎందుకంటే మనకి జీరో కావాలి ఇందులో. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది నా నెంబరు సిక్స్, మరి అన్నీ కూడా ట్రిపుల్ డిజిట్స్లోనే వస్తున్నాయి, మరి నాకు ఎలా అని. సో మనం ఫస్ట్ దాంట్లోనే జీరో రావాలి. ఓకే, ఫస్ట్ దాంట్లో జీరో వచ్చింది అనుకోండి, సెకండ్ దాంట్లో కూడా జీరో వచ్చింది అనుకోండి, ఇందులోని ఏ నెంబర్ అయితే వస్తుందో, ఓకే టూ వచ్చింది అంటే జీరో జీరో టూ. అప్పుడు విన్నర్ ఎవరు అవుతారు? నెంబర్ టూ అనేది విన్నర్. టూ చివరి వచ్చింది కదా, సున్నాలు ఇటు ఉన్నాయి కదా, రెండు వందలు విన్నర్ అని అనుకోవద్దు. జీరో జీరో టూ విన్నర్. మూడిట్లోనే జీరో వస్తే డ్రా క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ తీస్తాం. అండ్ అలాగే అలాగే వచ్చిన నెంబరే మళ్ళీ వస్తే మళ్ళీ అది క్యాన్సిల్ చేసి మళ్ళీ చేస్తాం. అంటే for for example first winner four zero six వచ్చింది. సెకండ్ టైం తీసినప్పుడు కూడా మళ్ళీ ఫోర్ జీరో సిక్స్ వస్తే అది క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వాలనేది మన ఉద్దేశం. ఓకే, సో చూశారు కదా, ఇది మన ట్రూత్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ప్రతి డ్రాలో లైవ్ ఇవ్వడం జరుగుతుంది. లైవ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయినప్పుడు, ఇన్ కేస్ మీరు లైవ్ చూడకపోయినా తర్వాత చూసుకోవచ్చు. సో డ్రాలో ఎటువంటి మార్పు ఉండదు, ఇలాగే ఉంటుంది. ఓకే, సో చాలామందికి నచ్చింది అనుకుంటున్నాను. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఓన్గా మనమే క్రియేట్ చేసాము, మనం చేసింది కాబట్టి ఇటువంటి ఎటువంటి ఫేక్ చేసే అవకాశాలు లేవు. ఇన్ కేస్ అవకాశాలు ఉన్నవి, మీరు ఈ విధంగా ఫేక్ చేయగలరు అని అనుకుంటే మీరు కామెంట్ చేయండి, దానికి నేను కూడా ఆన్సర్ ఇస్తాను. Okay, thank you. So చూసారు కదా, సో మన డ్రా ప్రొసీజర్ అంటే లైవ్లో ట్రూత్ అండ్ ట్రాన్స్పరెంట్గా ఇలా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. విన్నర్ మీరే అవ్వండి. Thank you.